రాష్ట్రంలో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లోని మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, అమీర్పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఉప్పల్, తార్నాక, ఓయూ క్యాంపస్, మేడిపల్లి, పీర్జాదిగూడ, లాలాపేట్, పెద్దఅంబర్పేట్, హయత్ నగర్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. ఈదురుగాలుల తాకిడికి వివిధ ప్రాంతాల్లో విరిగిపడిన చెట్లను డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. రోడ్లపై వర్షం నీరు చేరడంతో IT corridor, బంజారాహిల్స్ తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు.
చెత్త కూడా అలానే పడుతుంది. ఆ?
ఆ. అబ్బబ్బబ్బా.
అట్లా అట్లా వచ్చినావా? అట్లా నీకు ఇక్కడి నుంచి వస్తే.
రాష్ట్రంలో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లోని మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, అమీర్పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఉప్పల్, తార్నాక, ఓయూ క్యాంపస్, మేడిపల్లి, పీర్జాదిగూడ, లాలాపేట్, పెద్దఅంబర్పేట్, హయత్ నగర్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. ఈదురుగాలుల తాకిడికి వివిధ ప్రాంతాల్లో విరిగిపడిన చెట్లను డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. రోడ్లపై వర్షం నీరు చేరడంతో IT corridor, బంజారాహిల్స్ తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు.